ఐక్యత, దళిత సంఘాల ఐక్యత, జై భీమ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మరి కొత్తగూడెం కార్పొరేషన్లో మరి మొన్న జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో దళిత సంఘాల పక్షాన దళిత సంఘాలు అన్నీ మూకుమ్మడిగా మరి సిపిఐ పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. మరి అలాగే మరి అరవై డివిజన్లలో పన్నెండు డివిజన్లు ఎస్సీలకు ఇవ్వడం జరిగింది. మరి పన్నెండు డివిజన్లో ఉన్న ఎస్సీలకు మరి దళిత సంఘాలు మరి వాళ్ళకు మద్దతు తెలిపి ప్రచారంలో భాగంగా తిరగడం జరిగింది. కాబట్టి మరి ఇవాళ విజయకేతనాలు ఎగురవేస్తున్న సిపిఐ పార్టీ అందులో మరి ఇవాళ విజయకేతనం వేస్తున్న సిపిఐ పార్టీకి అందులో దళిత సంఘాలు పూర్తి మద్దతు తెలిపినాయి. అలాగే పన్నెండు డివిజన్లో ఉన్న ఎస్సీ అభ్యర్థులు కొంతమంది విజయకేతనం కూడా ఎగురవేసినారు. అలాగే పన్నెండు డివిజన్లో ఉన్న ఎస్సీ అభ్యర్థులే కాకుండా మిగతా డివిజన్లలో ఉన్న అభ్యర్థులకు కూడా మరి దళిత సంఘాలు మరి మద్దతు తెలపడం కూడా జరిగింది. ఇవాళ దళిత సంఘాలు మద్దతు తెలపడము, అలాగే ప్రజా సంఘాలు మద్దతు తెలపడము, ఇంకా వేరే సంఘాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మద్దతు తెలపడం వల్ల ఇలా సిపిఐ పార్టీ ముందంజలో ఉండి మరి రేపు మేయర్ పీఠానికి దగ్గరలో ఉంది. కాబట్టి మేము చెప్పేది ఒకటే ఏంటంటే అంబేద్కరిజం, లాల్ జెండా నీల్ జెండా రెండు కలిస్తే విజయకేతనం ఎగిరేయడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారికి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మరి సాబీర్ పాషన్న గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా భారత కమ్యూనిస్టు పార్టీకి దళిత సంఘాలు ఎప్పటికీ మద్దతు తెలుపుతాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భీమ్, దళిత సంఘాల ఐక్యత, దళిత సంఘాల ఐక్యత.
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పట్నం ఏదైతే కార్పొరేషన్ పరిధిలో పదకొండో తారీఖు రోజు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ ఎన్నికల్లో భాగంగా ఇక్కడ జరిగినటువంటి ఎన్నికల్లో సిపిఐ పార్టీకి దళిత సంఘాల ఆధ్వర్యంలో మద్దతు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి అనేది సిపిఐ పార్టీకి మద్దతు తెలియజేయడం జరిగింది. సిపిఐ పార్టీకి మద్దతు తెలియజేయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ ప్రజలకు హక్కు దిక్కు లేకుండా ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క పోరాటానికి మద్దతిచ్చారు ఎమ్మెల్యే గారు. ఆ విధంగానే ఈ ప్రాంతంలో జరిగేటువంటి మున్సిపాలిటీలో మరి ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన మద్దతు తెలియజేశారు. కాబట్టి అదే కోణంలో సిపిఐ పార్టీకి దళిత సంఘాల ఆధ్వర్యంలో మద్దతు తెలియజేయడం జరిగింది. సంపూర్ణమైనటువంటి మద్దతుతోని ఇవాళ కొత్తగూడెం కార్పొరేషన్లో ఈ యొక్క ఇక్కడ ఉండబడినటువంటి కార్పొరేషన్ విజయానికి సాంకేతికంగా ఇక్కడ అత్యధిక మెజార్టీతోని మరి వార్డులు గెలవడం జరిగింది. ఆ విధంగా గెలుపు కోసం ఏదైతే కృషి చేశామో సిపిఐ పార్టీకి ఇవాళ పెద్ద ఎత్తున ఆదరణ లభించింది. ఎందుకనంటే ఇక్కడ ఉండబడినటువంటి పార్టీలు కొన్ని ఇక్కడ ఉండబడినటువంటి దళిత సంఘాలను, దళిత నాయకత్వాన్ని గుర్తించకపోవటం బాధాకరం. అదేవిధంగా సిపిఐ పార్టీ గుర్తించడం వల్ల ఈరోజు ఆత్మగౌరవంతో మేము వారికి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఈరోజు ఘన విజయాన్ని కొత్తగూడెంలో నిర్వహించుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఉండబడినటువంటి కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి ఏవైతే మరి అభివృద్ధికి సంబంధించినటువంటిది ఇక్కడ ఉండబడినటువంటి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు ఎప్పటికీ వెన్నంటి ప్రజల దగ్గర ఉంటున్నారు. అదేవిధంగా సిపిఐ పార్టీ మరి జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా గారు వెన్నంటి ప్రజలకు అండదండగా ఉంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండబడినటువంటి ఇక్కడ దళిత సంఘాలని కూడా తను గౌరవిస్తూ మరి మర్యాదపూర్వకంగా మాకు మద్దతు తెలియజేయటం అని చెప్పి తెలియజేయమని చెప్పడం జరిగింది. దాని విధంగానే మీ మద్దతు తెలియజేయడం జరిగింది. ఇవాళ కొత్తగూడెంలో జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో ఘన విజయానికి తోడ్పాటు అయిందంటే ఇక్కడ ఉండబడినటువంటి దళిత సంఘాలు, ఇక్కడ ఉండబడినటువంటి సిపిఐ విజయంగా భావించాలి. ఆ విధంగా రేపు సిపిఐ పార్టీతోనే ఇక్కడ ఉండబడినటువంటి పొత్తులో భాగంగా రేపు ముందు ముందుకు కొనసాగటందుకు మరి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉండబడినటువంటి మిత్రులందరికీ మరోసారి మరి కృతజ్ఞతలు. ముందుగా మీడియా పెద్దలకు కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.